Hi friends, welcome back to Revathivlogs. మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. Hi friends, welcome back to Revathivlogs. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి.
స్పైడర్ వస్తున్నాడు. తీసుకొని వచ్చేయాలి.
ఇవాళ అయితే అటుకులతో లడ్డు అయితే చేద్దాం అనుకున్నానండి.
Nice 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 nice.
మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి.
చాలా మంచి
ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. ప్రాసెస్లోకి అయితే
కొట్టేశారు. ఒక్కసారి గైస్, మనకు పైన అయితే మాస్టర్ కీ అయితే ఉంది.
చూడండి, ఒక కప్పు అటుకులు, మెయిన్ అయితే అటుకులే, ఇవి లావు అటుకులు అంటారు.
చూద్దాం పైన మొత్తం అయితే నాకు దొరకాలి. దొరికితే నా తాతకి నాకైతే ఫుడ్ పెట్టాలి.
అలానే ఒక కప్పు గుడ్డలు,
ఇది మాత్రం దొరకగలట్లేదు.
బెల్లం ఒక కప్పు, అదే ఎండు కొబ్బరి కొద్దిగా, అలానే ఇలాచి.
ఇది వచ్చేసి మాస్టర్ కీ. ఇదండి మాస్టర్ కీ అయితే.
చాలా సింపుల్ రెసిపీ, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. చూడండి, ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నాము. ఫస్ట్ అయితే అటుకులు వేయించుకోవాలండి. ఇవైతే లావు అటుకులు అంటారు కదా, అవే అండి. ఇవైతే బ్రౌన్ కలర్ వచ్చే వరకు కొద్దిసేపు వేయించుకోవాలి. ఈ అటుకులతో చాలా రెసిపీస్ చేయొచ్చండి, చాలా బాగుంటాయి, హెల్త్ కూడా చాలా మంచిది. ఈ అటుకులతో వగ్గాని చేస్తారు. అలానే అటుకులైతే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇవైతే ఇప్పుడు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, అటుకులు అయితే వేగేలోపు ఒక గిన్నె తీసుకొని అందులో బెల్లం వేసి కొద్దిగా హాఫ్ కప్పు వాటర్ అయితే వేసేసి ఇవి పాకంలాగా బెల్లం ఒకటే కరిగించుకోవాలండి. చూడండి, హాఫ్ కప్పు వాటర్ వేసేసి బెల్లం అయితే ఇలా కరిగించుకోవాలి. చూడండి, ఈలోపు ఇవైతే ఇలా ఇలా అంటే విరిగిపోవాలండి, ఇంకా కొద్దిగా కావాలి. చూడండి, ఇవైతే అటుకులు అయితే వేగాయి. ఇప్పుడైతే ఇవైతే తీసేసుకున్నాము. అలానే గుడ్డలు కూడా వేయించుకోవాలి, పల్లీలు కూడా వేయించుకోవాలి. చూడండి, బెల్లం అయితే మామూలుగా బెల్లం అయితే కరిగితే చాలండి ఈ రెసిపీకి. అటుకుల లడ్డు అండి, చాలా బాగుంటుంది. అటుకులు బెల్లం అన్నీ హెల్తీవే అండి. పల్లీలు కానీ బెల్లము చాలా ప్రోటీన్స్ అయితే అందుతాయండి. ఇలాంటి laddus evening time snack time లాగా తినొచ్చు. చూడండి, పల్లీలు అయితే వేయించాను. ఇవైతే ఒక ప్లేట్లో తీసేసుకున్నాను. ఇప్పుడైతే కొద్దిగా నెయ్యి వేసి కొద్దిగా జీడిపప్పునైతే వేయించుకుందామండి.
చూడండి, వేయించి పక్కకైతే తీసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇవి చల్లారాక మిక్సీకి అయితే పట్టేసుకుందాము. పల్లీలు కానీ అలానే అటుకులు. చూడండి, బెల్లం అయితే కరిగిపోయింది. ఇది కూడా స్టవ్ కట్టేసి చల్లారనివ్వాలి. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో అటుకులను అయితే ఫస్ట్ మిక్సీ అయితే పట్టేసుకుందామండి. చూడండి, ఇదైతే మిక్సీ. చూడండి, ఇలా ఫైన్ పౌడర్ లాగా అయితే చేసుకుని గిన్నెలో తీసేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే అదే జార్లో పల్లీలు అండి, పల్లీలు కూడా వేయించుకున్నాం కదా, ఇవి కూడా బరక బరకగా పెట్టుకోవాలి, పట్టించుకోవాలి మిక్సీకి అయితే. చూడండి, ఇలా ఒక హాఫ్ మెదిగింది, హాఫ్ ఇలానే ఉంది, ఇలానే ఉండాలి. ఇప్పుడైతే ఇవి ఒక బౌల్లో అయితే తీసేసుకున్నాము. చూడండి, ఇలా బరక బరకగా చేసుకోవాలి. ఇప్పుడైతే ముందుగా వేయించుకున్న జీడిపప్పు అలానే కొబ్బరి పౌడర్, ఆల్రెడీ నెయ్యి వేసాం కదా, కమ్మటి వాసనతో చాలా బాగుంటుందండి. పెట్టుకున్న ఈ బెల్లం పాకం కూడా ఇందులో వేసేయాలి. ఏదైనా ఉంటే రాళ్ళు అది ఉంటే ఫిల్టర్ అవుతుందండి. ఇలా చేసేసుకోవాలి. చూడండి, పాకం అయితే ఇలా అయ్యింది. ఫస్ట్ పల్లీల పొడి అయితే వేసుకొని బాగా కలపాలి. చూడండి, ఇలా చిన్న మంటపై చేసుకోవాలి. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఫస్ట్ టైం చేస్తున్నా అండి యూట్యూబ్లో చూసి. ఒక 4 ఇలాచి దీంట్లో వేసుకోవడం చాలా బాగుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా మొత్తం కలపాలి. చూడండి, గుమగుమలాడుతుంది అప్పుడే రెసిపీ అయితే. ముందుగా అటుకులు అయితే మిక్సీ చేసుకున్నాం కదా, ఇది కూడా వేసేసి కలుపుకోవాలి. మొత్తం అన్నీ వేసేసి ఇలా కలుపుకోవాలండి. చూడండి, అప్పుడే దగ్గర పడుతుంది. పల్లీలు, గోడంబి, పల్లీలు, జీడిపప్పు అన్నీ వేసేసాం కదా. ఇప్పుడైతే ఇందులో కొద్దిగా నెయ్యి ఉండదు, ఇలా నెయ్యి కొద్దిగా వేసి కలపాలి. చిన్న మంటపై పెట్టుకొని చేసుకోవాలి. ఇది దగ్గర పడే వరకు కలపాలి ఇలా. అప్పుడైతే ఉండలు కట్టడానికి ఈజీగా ఉంటుందండి.
నెయ్యి బెల్లము మొత్తం అంతా చూడండి అప్పుడే దగ్గర పడిపోతుంది. ఇక్కడైతే కొద్దిగా పెడితే ఉండ అయితే కట్టేసి చూడండి. చూడండి, ఇది కొద్దిగా చల్లారినాక ముద్దలుగా కట్టుకోవాలి. చిన్న చిన్న లడ్డూస్లా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. చూడండి, ఇప్పుడైతే స్టవ్ అయితే కట్టేసి కొద్దిసేపు ఇలానే చల్లారనివ్వాలి.
మనకి మ్యాప్ వచ్చింది.
చూడండి, ఇదైతే చల్లగా అయింది. ఇప్పుడైతే కొద్దిగా వాటర్ అయితే చేతికి వేసుకొని
టౌన్ కూడా ఉంది గైస్ మనకి ఇందులో. మేబీ మనం టౌన్ లో హౌస్ కొనుక్కోవచ్చు అనుకుంటా. ఇదేంటి? అరే మ్యాప్ లో పేరు ఇవ్వలేదురా. ఓకే నైస్, ఇక్కడ చాలా స్టోర్స్ అయితే ఉన్నాయి.
ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకోవడం.
మేబీ ఇవన్నీ ఎక్స్ప్లోర్ చేద్దాం.
లడ్డూస్ అండి, చిన్న పిల్లలకి రోజు ఒకటి ఇవ్వచ్చు.
పెట్రోల్ బంక్ ఉంది, క్యాసినో ఎక్కడ? ఎస్, క్యాసినో ఉంది. వచ్చేసి మార్కెట్ ప్లేస్ అనుకుంటా. ఓకే, చాలా ఉన్నాయి. వైట్ రష్యన్ ఏమైంది నాకు? ఆహా, పెరిగే కొద్దీ మనకి మన స్కిల్స్ కూడా ఇంప్రూవ్ అవుతుంటాయి అనమాట.
వేడిగా ఉన్నప్పుడే కట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి,
ఓకే నైస్ గైస్, ఇంకేముంది?
ఇలా లడ్డూలు అయితే కట్టేసాను.
డబ్బులు వస్తుంది గైస్, కొంచెం పెడితే డబ్బులు వస్తుంది.
చూడండి, చాలా సాఫ్ట్గా ఉంది.
డబ్బులు వచ్చాయి. నైస్.
చూస్తుంటేనే నోరు ఊరుతాం.
ఎవరా నా షాప్ ముందర పడేసింది ఇంత ఆ డోర్ వేసి ఉంటాను.
చూడండి.